హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే ఆలుతోనండి. సూపర్గా ఉంటుంది స్నాక్స్ ఐటమ్ ఇది. ఒక్కసారి మీరు ట్రై చేయండి నేను చెప్పే విధంగా. ఇది మీ ఇంట్లో పిల్లలే కాకుండా పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, దానికి నేను గ్యారంటీ. దీని పేరు పెట్టాలి కదండి, దీని పేరు ఏంటంటే ఆలు మిక్చర్. దీనికోసం మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఆలు ఒక 4 పొడవుగా ఉండేవి తీసుకోవాలి. దానిపైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత దాన్ని కటింగ్ ఎలా చేసుకోవాలంటే సేమ్ ఫ్రెంచ్ ఫ్రైస్ లాగే కానీ చాలా సన్నగా రావాలి. అవేమో క్యూబ్స్ లాగా లావుగా వస్తాయి కదా, ఇది అలా కాకుండా చాలా సన్నగా రావాలండి, లేయర్ లాగా రావాలి. దానికోసం మీ ఇంట్లో ఒకవేళ ఇలా వచ్చే చాపర్ కనుక ఉంటే అందులో చాప్ చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను కట్ చేసుకుంటున్నా. ముక్కలు కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఉండాలి సన్నగా. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నీ వాటర్లో మంచిగా కడుక్కొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడుక్కున్న ముక్కల్ని ఒక మంచి శుభ్రమైన క్లాత్ వేసి దానిపైన మొత్తం ఆరేసుకున్నట్టు వేయాలండి. ఆ తడి మొత్తం ఆరిపోయే వరకు పెట్టాలి. ఇప్పుడు తడి మొత్తం ఆరిపోయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఎందుకంటే మనం అలాగే వాటర్ వాటర్ వేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ మొత్తం చిల్లి మన మొహం మీద అంతా పడిపోతుందండి. ఇప్పుడు ఆ ముక్కలన్నీ ఒక బౌల్లో వేసేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి మనం అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి మంచిగా వేడి చేసుకోవాలండి. వేడైన తర్వాత అందులో ఇప్పుడు ఈ ముక్కలను వేసి మంచిగా కాల్చుకోవాలండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా అన్ని ముక్కలు వేసుకొని కాల్చుకున్న తర్వాత మళ్ళీ వాటిని ఒకసారి అన్నీ కలిపి ఒకసారి వేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అటు ఇటుగా అటు ఇటు అని మళ్ళీ తీయాలండి ఆయిల్లో సెకండ్ టైం. ఎందుకంటే అవి మనకు సౌండ్ రావాలండి, కరకర సౌండ్ రావాలి. మన సేమ్ మిక్చర్ కరకర ఎలాగంటారో అలాగ సౌండ్ రావాలి. లేదంటే వన్ టైమే మనం కాల్చుకున్నాం అనుకోండి అది మెత్తగా అయిపోతాయి. ఆలు కదా తొందరగా మెత్తగా అయిపోతాయండి. అందుకే రెండోసారి కూడా కాల్చుకోవాలి. అదే ఆయిల్లో కొన్ని పల్లీలు, కొన్ని కాజు, ఒక 4-5 రెబ్బల కరివేపాకు వేయించేసుకొని ఇందులో వేసుకోవాలండి. కావాలంటే ఇందులో ఇంకా బాదాం, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి, తినేవాళ్ళు వేసుకోవచ్చు. ఇది కలర్ అంటే ఇలాగుంది అనుకోకండి, మాడినట్టుంది అనుకుంటున్నారేమో, లేదండి. ఇది ఇలాగా వేగితేనే మనకు కరకరమంటుంది, చేదేం రాదండి, మాడలేదు ఇది. ఇంతే బ్రౌన్గా మనకి కలర్ రావాలి ఖచ్చితంగా. లేదు మామూలు బ్రౌన్ అనుకోండి, అది మనకు కరకరమనదండి. ఇప్పుడు కరివేపాకును అందులో కలుపుకోవాలండి. తర్వాత ఒక 2 స్పూన్ల కారం, ఒక spoon salt, half spoon chaat masala. ఒకవేళ చాట్ మసాలా టేస్ట్ ఇష్టం లేని వాళ్ళైతే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అన్నీ వేసేసి అవి బాగా కలుపుకోవాలండి. అంతా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. దాన్ని మంచిగా అన్నీ కలిసే వరకు కలుపుకున్నాం అనుకోండి, ఇంతే మన ఆలు మిక్చర్ రెడీ. ఈ చల్లని వాతావరణానికి సాయంకాలం మీ ఇంట్లో ఈ ఒక్కసారి స్నాక్స్ చేసి పెట్టండి, అందరు చాలా ఇష్టంగా తింటారండి. మీ ఇంట్లో ఈ రెసిపీ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే please like, share, subscribe my channel. Please support me. Bye bye.